లో తినడానికి సరిగ్గా జరగలే. నా పిల్లోడికి చెవు ఆపరేషన్ చేపించిన, తినడానికి మీరు సాయం చేయండి సార్, చేసి సాయం చేయండి సార్. నేను ఫోన్ వదిలి కోరుకుంటున్నాను.
వినాయక ఫౌండేషన్ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఇక్కడ మనం లైవ్లో చూసే ఈ ఆడకూతురి పేరు హసీనా. మనము పోయిన సంవత్సరం కానీ వీళ్ళకు ఈ కుటుంబానికి మనం హెల్ప్ చేయడం జరిగింది. ఈమె భర్త వచ్చేసి నడు రోడ్డు మీద ఈ కుటుంబాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు వచ్చేసి ముగ్గురు పిల్లలు. చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది. మీరు ఇల్లు చూస్తే గిన మీరు చూసే ఇల్లు చూడి, గుడిసెలు చూడి, ఎంత అత్యంత ఘోరాతి ఘోర పరిస్థితిలో ఈ కుటుంబం ఉంది. తన భర్త వదిలిపోవడంతో తన ఏం చేయాలో అర్థం అర్థం కాని పరిస్థితి, తన కొడుకులకు చదివించుకోలేని పరిస్థితి, రోజువారీ జీవనంగా చాలా కష్టంగా ఉందని మనము పోయినసారి కానీ కొంత దాతల సారి ఇవ్వడం జరిగింది. ఈసారి కానీ మనము ఈమె పరిస్థితి చెప్తానే మన దాతలు వచ్చేసి ఊసల శ్రీనివాసులు గారు, ఇంకో అజ్ఞాత దాత. మనకు ఇక్కడ చూడు లైవ్ లో చూసే రెండు ప్యాకెట్ రైస్, ఇక్కడ గ్రాసరీస్ ఇవన్నీ అన్న కొంత తినడానికి పోనీ ఆ కుటుంబం చాలా ఇబ్బంది పడుతుందని చెప్పడంతో మనం శ్రీనివాసులు గారు అజ్ఞాత దాత సహాయంతో ఇక్కడ లైవ్ లో చూసే గ్రాసరీస్ అన్ని ఆ తల్లికి మన హసీనాకు మనం అందిస్తాం. ఇది పెద్ద సాయం కాదు, అంటే రోజువారీ జీవనానికి ఇబ్బంది లేకుండా కొద్ది రోజులు సరే ఉపశమనం కలిగించడానికి మనం ఇవన్నీ అందిస్తున్నాము. Thank you Srinivasarao గారు అండ్ అజ్ఞాత దాత దాత గారు. మీరు చేసిన ఈ సహాయంతో ఆ కుటుంబం కనీసం అంటే ఒక రెండు నెలల వరకైనా సరే ఆ పిల్లలకు ఇబ్బంది లేకుండా గ్రాసరీస్ అంటే మంచి ఫుడ్ పెట్టి కొద్దిగా ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. అలాగే నీకు ఆ బాబు కానీ ఆ చెవి నొప్పితో పాపం ఆమె దగ్గర దగ్గర ఒక నెల నుంచి ఇబ్బంది పడుతుంది. చెవిలో ఆ బాబు ఏదో ప్రాబ్లం వచ్చి హాస్పిటల్ తిరిగి తను ఉన్న అంటే బంగారం గారు అమ్ముకొని పూర్తి రోడ్డు పాలు అయిపోయింది. ఆ పరిస్థితి, తల్లి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇంకా మనం సాయం చేయాలి. శ్రీ వినాయక పోనీ ఆమెకి హౌస్ కానీ చాలా కష్టంగా ఉంది. ఏదైనా భవిష్యత్తులో దాతలు సహకరించి కానీ ఆ కుటుంబాన్ని మనం బలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. Thank you Srinivasarao గారు అండ్ అజ్ఞాత దాత మిత్రుడు సోదర, మీరు చేసిన సహాయము చాలా. ఎందుకంటే మీరు పేరుగానే వద్దన్నా మనం మనకు ఆ తల్లికి అంతే చాలని చెప్పినారు. మీ మంచి మనసు ఆ భగవంతుని చల్లగా చూసి ఇటువంటి కుటుంబాలకి మీరు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you సీనన్న అండ్ బ్రదర్.
మీరు చేసిన సాయము, సరుకులు, బియ్యం ప్యాకెట్లు సాయం చేసినది. మా భర్త లేని కూడా ఇంతకు ముందు మన సంవత్సరం కూడా సాయం చేసినారు. ఈ సంవత్సరం కూడా సాయం చేసినారు. రెండు నెలల తినేది సరుకులు సాయం చేసినారు. పిల్లల గురించి చెవులు ఆపరేషన్ చేయించడానికి చాలా బాధలు ఉండేది. నా ఇల్లు కూడా సరిగ్గా కట్టుకోవడానికి ఇల్లు కూడా సరిగ్గా లేదు నాకు. నాకు చాలా ఇబ్బందిగా ఉంటే మీరు సాయం చేసినారు. నమస్తే సార్.
ఆశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా.